Hi అండి, మీ SR fashion sarees. ఈరోజు మీ ముందుకు ఒక న్యూ డిజైన్తో వచ్చాను. ఈ saree నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి, ఎందుకంటే ఇప్పుడు అందరూ చాలా ఎంత సాఫ్ట్గా ఉంటే అంత ఇష్టపడుతున్నారు sarees. ఎందుకు చెప్తున్నా అంటే నచ్చని వాళ్ళని ఈ saree అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే ఈ saree చూసారు కదా, లేజర్ క్లాత్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చిందండి saree వచ్చేసేసి. ఇది మొత్తం డిజైన్ మొత్తం ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది saree. చూసారు కదా, పైన మొత్తం లైట్ కలర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. కింద మొత్తం డిజిటల్ ప్రింట్ తో ఫ్లవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. పెద్ద ఫ్లవర్ డిజైన్ అండి ఇది. ఒకసారి చూడండి. ఈ శారీకి వచ్చేసేసి మనకి డిజిటల్ ప్రింట్ గోల్డ్ బుటా ఇచ్చారండి. అది గోల్డ్ డ్రాప్ అండి. saree మొత్తం కూడా కట్టుకుంటే మనకి గ్రాండ్ గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. చూసారు కదా saree కదా. saree వచ్చేసేసి ఇది ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి saree వచ్చేసి చక్కగా ఈ ఫ్లవర్ డిజైన్ చూసారు కదా, పెద్ద ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. త్రీ రోజెస్ అండి. ఇది డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. లోపల వచ్చేసి saree వచ్చి లైట్ కలర్ వచ్చింది, పళ్ళు మనకి డార్క్ ఇచ్చాడు ఈ saree మాత్రమే. ఇదో కలర్ చూసారు కదా, ఇక మీకు మొత్తం 4 కలర్స్ వచ్చినాయండి ఇందులో చూడండి. దానికి రెడ్ కలర్ రోజ్ వచ్చింది కదా. ఈ saree వచ్చేసేసి ఒకటే సింగిల్ ఫ్లవర్ తో మనకు బ్లూ కలర్ ఫ్లవర్ వచ్చిందండి చూడండి. ఇది లోపల వచ్చేసి ఇది లైట్ కలర్ saree, ఇది మొత్తం డార్క్ కలర్ చార్ట్ అండి. మొత్తం లోపల కూడా మొత్తం కూడా అదే డార్క్ కలర్ మెయింటైన్ చేస్తుంది ఇది. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి saree ఇది. దీనికి పింక్ కలర్ రోజ్ ఇచ్చారండి, చూసారు కదా, పింక్ కలర్ ఫ్లవర్ అండి ఇది. ఫోర్త్ వన్ వచ్చేసేసి ఇది మళ్ళీ డిజైన్ మారిపోయిందండి, చక్క డిజిటల్ ప్రింట్ తో వచ్చింది, ఫ్లవర్ కాదు ఇది డిజైన్. చూసారు కదా, saree చాలా బాగుంది. ఒకసారి మీరు ఇంకొకసారి చూడండి, దగ్గరగా ఒకసారి చూడండి, వీడియో చూడండి, డిజైన్ పెడుతున్నాను నేను. 4 కలర్స్ అండి sarees ఇవి, 4 4 డిజైన్స్ అండి ఇవి చూడండి. ఇదిగో చాలా బాగున్నాయి sarees వచ్చేసేసి. ఇది లేజర్ క్లాత్ అండి, లేజర్ క్లాత్ లో డిజిటల్ ప్రింట్ అండి sarees ఇవి. ఇప్పుడు ఎక్కువగా నడుస్తున్న డిజైన్ డిజిటల్ ప్రింట్. మనం ఎక్కడ చూస్తున్నా పట్టు sarees మీదైనా silk sarees మీదైనా డిజిటల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండ్ గా ఉందండి బాగా. చాలా బాగుంటుంది saree, చాలా స్మూత్ గా ఉందండి saree వచ్చేసేసి. చూసారు కదా, మీకు ఇట్లా పట్టుకున్నా కూడా చాలా జారిపోయేంత స్మూత్ గా ఉంది. మొత్తం 4 కలర్స్ sarees అండి ఇవి, చూసారు కదా. ఇప్పుడు దీని కాస్ట్ గురించి చెప్పుకుంటే మనం మీ SR fashions వాళ్ళు ఈ saree మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారండి. చూసారు కదా, ఈ saree designs వచ్చి చాలా బాగున్నాయి. మొత్తం 4 కలర్స్ వచ్చినాయండి sarees, డిజిటల్ ప్రింట్ sarees చూసాను కదా. ఇక్కడ మీరు కనపడే మీకు బ్లౌజ్ చూపించలేదు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదే ఫ్లవర్ తో వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇదే ఫ్లవర్ డిజైన్ అండి. 4 sarees కి కూడా అలాగే ఫ్లవర్ డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ హైలైట్ అండి ఈ శారీకి, చాలా లుక్ గా ఉంటుంది. saree కాస్ట్ వచ్చేసేసి SR fashions వాళ్ళు మొత్తం మీకు చాలా తక్కువగా ఇస్తున్నారు కాస్ట్, తక్కువ కాస్ట్ అండి ఇది. మా దగ్గర మాత్రం వస్తే మీకు ఈ కాస్ట్ కి 699 రూపీస్ ఓన్లీ saree ఇది. చూసారు కదా, మొత్తం 5 కలర్స్ అండి saree ఇది.
5 కలర్ శారీస్. మనకి కలర్ ఒకలా అనిపించిన కాదండి, శారీస్ లోపల వచ్చేసి మన లైట్ కలర్ శారీస్, లోపల లైట్ కలర్ డార్క్ అట్లా మారుతూ ఉంటాయి కలర్స్. మీకు చూపించండి పళ్ళు మాత్రమే ఈ శారీస్ మీకు చేస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా ఫ్లవర్ డిజైన్ తో డిజిటల్ ప్రింట్ అండి. saree చాలా బాగుంది శారీస్. మీకు నచ్చిన saree మీరు స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీకు ఆ saree మేము త్వరగా కొరియర్ చేస్తాం.